రైతు సోదరులందరికీ నమస్కారం. Agri Farming Life స్వాగతం. యూరియా రైతులకు బాగా తెలిసిన ఎరువు. ఇది పంటలకు నత్రజని అందిస్తుంది. అయితే ప్రస్తుతం భారతదేశంలో నానో యూరియా అనే కొత్త రకం యూరియా అందుబాటులోకి వచ్చింది. నానో యూరియా నానో టెక్నాలజీతో నాణ్యమైన దిగుబడిని అందుకోండి. నానో యూరియా అంటే ఏమిటి? నానో యూరియా అనేది ద్రవ రూపంలో లిక్విడ్ ఉండే ఒక పోషక ఎరువు. ఇందులో నత్రజని నానో పార్టికల్స్ చిన్న అణువుల రూపంలో ఉంటుంది. ఈ నానో పార్టికల్స్ సాధారణ యూరియా కన్నా చాలా చిన్నవిగా ఉంటాయి. నానో యూరియాను ఎలా వాడాలి? సాధారణంగా నానో యూరియాను 1 లీటరు నీటికి 2 నుండి 4 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పంట మొక్కలపై పిచికారీ చేస్తారు. సాధారణ యూరియాను నేలలో వేస్తే, నానో యూరియాను నేరుగా ఆకులపై పిచికారీ చేయడం వల్ల మొక్కలు పోషకాలను వేగంగా గ్రహిస్తాయి. నానో యూరియాను గర్భిణీలు, చిన్నపిల్లలు లేదా జబ్బుపడిన వారికి దూరంగా భద్రపరచాలి. వాడే ముందు సీసాని బాగా కదపాలి. నానో యూరియా వల్ల లాభాలు: పోషకాల వినియోగం. ఇది నేరుగా ఆకుల ద్వారా మొక్కల్లోకి వెళ్లడం వల్ల పోషకాలు వృధా కాకుండా పూర్తిగా మొక్కలకు అందుతాయి. పంట దిగుబడి. నానో యూరియా పంట పెరుగుదలకు, ఆరోగ్యానికి సహాయపడి దిగుబడిని పెంచుతుంది. పర్యావరణానికి మేలు. నానో యూరియా గాలి, నీరు, నేల కాలుష్యాన్ని తగ్గిస్తుంది. ఇది పర్యావరణానికి చాలా సురక్షితమైనది. ఖర్చు తగ్గింపు. ఒక సంచి యూరియా చేసే పనిని ఒక చిన్న నానో యూరియా సీసా చేస్తుంది. దీనివల్ల రవాణా, నిల్వ ఖర్చులు తగ్గుతాయి. నానో యూరియా నానోటెక్నాలజీని ఉపయోగించి మొక్కలకు నత్రజనిని అందిస్తుంది. దీని వలన పోషకాల శోషణ మెరుగుపడుతుంది. దీని వలన పంట దిగుబడి మరియు నాణ్యత పెరుగుతుంది మరియు పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది. సాంప్రదాయ యూరియా మాదిరిగా కాకుండా నానో యూరియాను ఆకుల స్ప్రేగా ఉపయోగిస్తారు. ఇది ఆకుల ద్వారా సమర్థవంతమైన శోషణ మరియు నియంత్రిత పోషక విడుదలను అనుమతిస్తుంది. దీని చిన్న కణ పరిమాణం మరియు ఎక్కువ ఉపరితల వైశాల్యం 80% కంటే ఎక్కువ పోషక లభ్యతను పెంచుతుంది. ఇది మరింత స్థిరమైన మరియు సమర్థవంతమైన ఎరువుగా మారుతుంది. నానో యూరియా ఉపయోగాలు. నత్రజని భర్తీ. ఇది పంటలకు అవసరమైన నత్రజనిని సరఫరా చేస్తుంది. ఆరోగ్యకరమైన పెరుగుదల, కిరణజన్య సంయోగక్రియ మరియు మొత్తం మొక్కల అభివృద్ధికి తోడ్పడుతుంది.
పెరిగిన పంట ఉత్పాదకత. పోషకాల శోషణ మరియు వినియోగాన్ని పెంచడం ద్వారా నానో యూరియా అధిక పంట దిగుబడికి దారితీస్తుంది. మెరుగైన పంట నాణ్యత. ఇది పండించిన ధాన్యాలలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్ మరియు ఖనిజ పదార్థాలను పెంచుతుంది మరియు పండ్ల నాణ్యతను మెరుగుపరుస్తుంది. పర్యావరణ పరిరక్షణ. సాంప్రదాయ యూరియాతో పోలిస్తే నానో యూరియా లీచింగ్ మరియు వాయు ఉద్గారాల నుండి పోషక నష్టాలను తగ్గించడం ద్వారా నేల, నీరు మరియు వాయు కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఖచ్చితమైన వ్యవసాయం. దీని లక్ష్య అప్లికేషన్ను ఆకులపై పిచికారీ చేయడం వలన ఖచ్చితత్వం మరియు స్థిరమైన వ్యవసాయ పద్ధతులు మెరుగుపడతాయి. ఇది ఎలా పనిచేస్తుంది? నానోపార్టికల్ పరిమాణం. నానో యూరియా పెద్ద ఉపరితల వైశాల్యం కలిగిన చిన్న కణాలను 20 నుండి 50 నానోమీటర్లు కలిగి ఉంటుంది. దీనివల్ల మొక్కలు వాటిని సులభంగా గ్రహిస్తాయి. ఆకులపై దరఖాస్తు. దీనిని నీటితో కలిపి ఆకులపై పిచికారీ చేస్తారు. ఇక్కడ నానోపార్టికల్స్ కణ గోడలు లేదా స్టోమాటల్ రంధ్రాలలోకి చొచ్చుకుపోతాయి. నియంత్రిత విడుదల. పోషకాలు నియంత్రిత పద్ధతిలో విడుదల చేయబడతాయి. మొక్కకు సమర్థవంతమైన డెలివరీని నిర్ధారిస్తాయి మరియు వ్యర్థాలను తగ్గిస్తాయి. అంతర్గత రవాణా. ఒకసారి గ్రహించిన తర్వాత నానోపార్టికల్స్ దాని ఫ్లోయం కణాలు మరియు ఇతర మార్గాల ద్వారా మొక్క యొక్క వివిధ భాగాలకు రవాణా చేయబడతాయి. రైతులకు ప్రయోజనాలు. అధిక సామర్థ్యం. ఇది పంటలకు 80% కంటే ఎక్కువ పోషక లభ్యతను అందిస్తుంది. తగ్గిన ఎరువుల ఇన్పుట్. ఒక బాటిల్ నానో యూరియా కనీసం ఒక బ్యాగ్ సంప్రదాయ యూరియాను భర్తీ చేయగలదు. ఎరువుల ఖర్చులు మరియు నిల్వ అవసరాలను తగ్గిస్తుంది. మెరుగైన నేల ఆరోగ్యం. పోషక నష్టాన్ని నివారించడం ద్వారా ఇది నేల, నీరు మరియు గాలి నాణ్యతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. పర్యావరణ అనుకూల పరిష్కారం. ఇది సాంప్రదాయ యూరియా ఉత్పత్తి కంటే తక్కువ కార్బన్ పాదముద్రతో కూడిన శక్తి సమర్థవంతమైన పర్యావరణ అనుకూల ఉత్పత్తి. అప్లికేషన్. 1 లీటరు నీటిలో 2 నుండి 4 మీ.లీ నానో యూరియా 4% N కలపండి. పంట ఆకుల చురుకైన పెరుగుదల దశలలో వాటిపై ద్రావణాన్ని పిచికారీ చేయండి. ఉత్తమ ఫలితాల కోసం 2 ఆకులపై పిచికారీలు వేయండి. మంచును నివారించడానికి ఉదయం లేదా సాయంత్రం సమయంలో పిచికారీ చేయండి మరియు 8 గంటల్లోపు వర్షం పడితే పునరావృతం చేయండి. ఈ నానో యూరియా అనేది మార్కెట్లో ప్రతి రైతుకి అందుబాటులో ఉంది. కావున ఈ నానో యూరియాని ప్రతి రైతు వాడుకోవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.